సార్వత్రిక ఎన్నికలు ముందుకొస్తున్నటువంటి తరుణంలో అనకాపల్లికి సంబంధించినంత వరకు భరత్ ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టారు. అతి తక్కువ సమయంలో ప్రచారం మొదలుపెట్టినటువంటి పరిస్థితి, ప్రజల నుంచి ఎంతవరకు ఆదరణ ఉందా అనే దానికి సంబంధించినంత వరకు సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. వైఎస్ఆర్సీపీ నుంచి అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు కేటాయించడం ఎలా అనిపిస్తా ఉంది? షార్ట్ టైం కూడా ఉన్నటువంటి పరిస్థితి, చాలా తక్కువ టైంలో కేటాయించడం, ప్రజల ఆదరణ ఎలా ఉంది సార్ మీకు?
చాలా బాగుందండి. ముందుగా మేము గడప గడపకి కార్యక్రమం మొన్న సోమవారం నుంచి ప్రారంభించడం జరిగింది. ఈరోజు కోండ్రం గ్రామంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి సమన్వయంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఈరోజు ఈ గ్రామంలో గడప గడపకి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మంచి స్పందన వస్తుంది. నాయకుల నుంచి సహకారం కానీ ప్రజల నుంచి మంచి స్పందన. ఏ కుటుంబానికి వెళ్ళా కానీ ఏదో పథకం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆ కుటుంబానికి అందిందని వాళ్ళు చాలా ఆనందంగా చెప్తున్నారు. వాళ్ళ నోట్లోంచి మాట చూస్తే అంటే మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మా కొడుకు లాంటి వాళ్ళు, అతన్ని గెలిపించుకొని సీఎంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడుగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తామని ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. దానికి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
అదేవిధంగా ప్రధాన సమస్యలు మీ ముందుకు ఏ విధంగా వస్తూ ఉన్నాయి? ఇప్పటికే అనకాపల్లిలో తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినంత వరకు ప్రధాన సమస్య ఉన్నటువంటి పరిస్థితి, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఎటువంటి సమస్యలు మీ దృష్టిలో ఉన్నాయి? వాటి పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు ఎటువంటి ప్రణాళికలు రచిస్తున్నారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి పేద మధ్యతరగతి కుటుంబాలు అభివృద్ధి చెందాలనేటువంటి ఒక లక్ష్యంతో ఎంతో సంక్షేమం అందించారు. 2.5 సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ కరోనా నుంచి కూడా ప్రజల్ని కాపాడే వాళ్ళందరికీ తగిన సహకారం కానీ వైద్యపరంగా కూడా సహకారం అందించి పరిపాలన అందించారు. కాబట్టి జనం అందరూ కూడా హర్షిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అనకాపల్లిలో చాలా ఎక్కువ అభివృద్ధి జరిగింది. అనకాపల్లిలో రోడ్లు కానీ, అనకాపల్లి పట్టణంలో పార్కులు కానీ, అదేవిధంగా విలేజెస్లో ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, సచివాలయాలు కానీ, ముఖ్యంగా ఈ వాలంటీర్లు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి చాలా మంచి అభివృద్ధి కానీ పరిపాలన సాగించారు. కాబట్టి ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నారు. ఏ విధంగానైతే అనకాపల్లి జిల్లాలో 2019 ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేశారో, అదేవిధంగా రానున్న రేపు మే 13 తారీఖున జరిగే ఎన్నికల్లో కూడా అనకాపల్లి అసెంబ్లీలో నన్ను గెలిపించి, అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో ప్రతి అసెంబ్లీ సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
దశాబ్దాలుగా అనకాపల్లి జీవీఎంసీ డంపింగ్ యార్డ్ సమస్య ఒక ప్రధాన సమస్యగా ఉండిపోయింది. దశాబ్ద కాలం నుంచి కూడా డంపింగ్ యార్డ్ అనేది ప్రధాన పట్టణంలో ఉన్నటువంటి జీవీఎంసీ కార్యాలయంలో చేస్తా ఉన్నారు. పక్కనే పాఠశాల ఉంది, పలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి కార్యాచరణ చేయబోతా ఉన్నారు? ప్రభుత్వ భూమి ఇచ్చే కార్యక్రమం ఏమైనా ఉండబోతా ఉంది?
తప్పకుండా ఏవైతే పెండింగ్ ఉండిపోయాయో మీరు చెప్పినట్టు తుంపాల షుగర్ ఫ్యాక్టరీ కానీ, చిన్న చిన్న పెండింగ్ రోడ్లు కానీ, ఇవన్నీ అంటే 100% అభివృద్ధి 90% జరిగింది. ఒక 10% పెండింగ్ ఉండిపోయి మళ్ళీ ఎలక్షన్ కూడా ఇవన్నీ రావడం వల్ల మళ్ళీ గవర్నమెంట్ మేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్లోనే ఈ పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలు లేదా పెండింగ్లో ఉన్న వర్క్లన్నీ కంప్లీట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా అనకాపల్లిలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తాం.
Thank you sir. ఏదైతే అనకాపల్లిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా ఎన్నికల అనంతరం కూడా తీరుస్తూ ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అనకాపల్లి నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.